మానవుడిగా జీవించడము, అసలు ఈ భూమి మీద పుట్టడం అనేది ఎంతో అదృష్టము. అంటే సకల జీవులలోకెల్లా ఉత్తమమైన జన్మ మానవ జన్మ అంటారు. ప్రతి పుట్టినవాడు చావడం అనేది సహజమైన విషయము. ఎవరు ఎలా చనిపోతారో తెలియదండి. రోగం వచ్చి చనిపోతారా, యాక్సిడెంట్ అయి చనిపోతారా, ఏదో ఇబ్బందులు కలిగి పాము గుట్టి ఇలా ఎంతోమంది చనిపోతారు. అది మరణం అనేది సహజమైన విషయము. ఎవరికి ఎప్పుడు ఆ మరణం సంభవిస్తుంది అనేది కూడా మన చేతిలో లేదు. దానికి అయినప్పుడు మనము దాన్ని యాక్సెప్ట్ చేయడమే కానీ దానికి తిరుగు ఉండదు. అయినప్పటికీ ఆ మరణం అనేది సంభవించిన సమయంలో మనము ప్రవర్తించే విధానం అనేది మనసు కలిచివేస్తుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నాకు చాలా మనసు కలిచి వేసిన సంఘటనను విన్నాం ఈరోజు పొద్దున్న నుంచి. మన కావేరీ బస్సు కర్నూలు దగ్గర ఈ విధంగా మంటల్లో చిక్కుకుని ఇంతమంది చనిపోవడం అన్నది. ఇంతమంది ఏంటండి, ఇప్పుడు మనకు ప్లేన్ యాక్సిడెంట్లో ఎంతమంది చనిపోయారు, వందల మంది. కర్గిల్ అదేంటిది పహల్గామ్ దాంట్లో అటాక్ అయి చనిపోయారు మానవులు. ఒక మానవుడు ఇంకొకళ్ళను చంపడం అది ఎంత దారుణం. ఇందులోనేమో పొరపాటు, మానవ తప్పిదాల వల్ల ప్రమాదాలు జరుగుతాయి, జరిగి చనిపోతూ ఉంటారు. మేము చనిపోతున్నాము అని తెలిసి వాళ్ళు మైండ్ స్టేటస్ ఎలా ఉంటుంది, అందులో మరణ సంభవిస్తుంది, మేము మనం కాపాడుకోవాలి అనే ఆవేదన, బాధ వాళ్లకు ఆ సమయంలో కలిగే విచిత్రమైన అనుభవం. కానీ వాళ్ళు ఎవరికి చెప్పుకోలేక, పంచుకోలేక అలాగే మరణించారు. చాలా బాధాకరమైన విషయం అండి. అయితే వాళ్ళు చనిపోవడం అనేది ఎప్పుడో ఒకరోజు చనిపోతారు. కానీ వాళ్ళు చనిపోయినప్పుడు ఈ చుట్టుపక్కల ఉన్న మనుషుల ప్రవర్తనలను చెప్తూ ఉంటే మనకి ఎప్పుడైనా మన తప్పిదాల వల్ల మనకు మరణం, ఆయుష్ తగ్గుతుంది, క్షీణిస్తుంది, మనం మరణానికి పొందే అవకాశం మనమే తెచ్చుకుంటాము అని ఎన్నోసార్లు మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే అయినప్పటికీ అది జరుగుతున్నప్పుడు మన కళ్ళ ఎదుర మానవులుగా మానవత్వం అనేదే ముఖ్యం కదా. ఎదుటి మనిషి చావు బతుకుల్లో ఉన్నప్పుడు మన ప్రవర్తన ఎలా ఉంది అనేది విన్నప్పుడు మనకి ఎంత బాధ అవుతుందండి. ఈవిడెవరో హేమ రెడ్డి అట. ఈమె కారులో వెళ్తూ అక్కడ ఏదో జరుగుతుంది, అందరు ఆగిపోయారు అని వెళ్ళి పాపము చూసి ఆమె బాధను వ్యక్తం చేయడం, అక్కడ చూసి ఆమె చెప్తూ ఉంటే ఎవరు అందరు సెల్ఫీలు తీసుకోవడము, వీడియోలు తీసుకోవడము, వాళ్ళని కాపాడడానికి ఏదో సినిమాలో సంఘటన చూసినట్టు చూస్తూ ఉన్నారు. ఎలా కాపాడుతాము, అందులోకి పోయి రిస్క్ అవుతుంది అన్న విధంగా ఆ ఛాయిస్ని కూడా ఈ వీడియోలు తీసే మోజులో పడి కనీస మానవ ధర్మాన్ని అంటే వదులుకున్నారు. అంటే ఎంత దిగజారిపోయిన మనస్తత్వం అండి. మానవత్వం ఎక్కడుంది అసలు దీంట్లో చెప్పండి. చాలా బాధ అనిపించింది. ఆమె ఏడుస్తూ చెప్తుంది, నేను ఆ సంఘటన వాళ్ళు అట్లా వేడిలో ఉడికిపోతూ కనిపిస్తూ ఉంటే దాన్ని నేను చూసిన కాబట్టి తేరుకోవడానికి కనీసం కొన్ని నెలలు పడుతుందని చెప్తుంది. మనము దూరంగా ఉన్న మనం చూడలేము, అటువంటి సంఘటనను మనం ఊహించుకోలేము కూడా కనీసము. ఏదో సినిమాలలో వాళ్ళు సెట్టింగ్ పెట్టి చూపిస్తేనే మనకు బాధ అవుతుంది. మన ఇంట్లో ఒక మనిషి ప్రాణం పోతే మనం తట్టుకోలేము మామూలుగానే. కానీ అంతమంది పాపం ప్రాణాన్ని కాపాడుకోవడానికి తహతహలాడుతూ కొట్టుమిట్టాడుతూ బాధపడుతూ వాళ్ళందులో అలా మన కళ్ళెదుటే కాలి చనిపోవడం చూస్తే ఇంకా అది చెప్ అసలు చెప్పడానికి కూడా చాలా బాధ అనిపిస్తుంది. అటువంటి సమయంలో కూడా మనము ఈ వీడియోల పిచ్చి మరి రికార్డ్ చేసుకోవడము అనేది ఎంత దారుణమైన విషయం అండి. వాళ్లకు సహాయం చేసేది పోయి ఎదుటి మనిషికి, అది భగవంతుడు చెప్పింది అదే, ఎప్పుడైనాను ఎదుటి వాడికి సహాయం చెయ్యి, నీకు రేపు ఏం అవసరం వస్తుందో తెలియదు. నువ్వు ఒకరికి సహాయం చేస్తేనే కదా. కొంతమంది పాపము ఈ హర్షిత్ అట, ఆయన పాపము ఆ పిల్లవాడు ఇంజనీరింగ్ సాఫ్ట్వేర్గా చేస్తాడు హైదరాబాద్లో. ఆ పిల్లవాడు బండ తెచ్చి కొట్టి పాపం కొంతమందిని కాపాడగలిగాడు. ఒక పది మందిని అంటే ఆ సమయంలో అతను దేవుడులాగా పంపించాడు భగవంతుడు. చూడండి, మనము అంటాం కదా, ఎవరో ఒకళ్ళు ఆ సమయంలో వచ్చి మనను కాపాడారు అంటే వాళ్ళే దేవుడు. ఆ హర్ష రూపంలో, ఈ హేమారెడ్డి రూపంలో కొంతమంది భగవంతుడు వీళ్ళను వాళ్ళని ఆదుకోవడానికి పంపించాడు. కాబట్టి కొంతమంది ఆయుష్ ఉన్న వాళ్ళు బట్ బతికి బట్టగట్టగలిగారు. అది చాలా సంతోషం. కనీసము ఒక ఇద్దరు మనుషులు మానవులుగా ఉన్నారు, మానవత్వం కలిగి అని ఒకవైపు సంతోషం కలిగినప్పటికీ అంత దారుణం జరిగినప్పుడు వందల వెహికల్స్ ఉన్నాయట, కానీ ఎవరినో పిలిస్తే కూడా రాలేదటనండి. మాది కాదు ఇక్కడ, ఇది ఈ ఏరియా మాది కాదు అని చెప్పేసి వెళ్ళిపోయిందట అధికారులు. అంటే ఏరియాతోనే ఏం పని అండి? మానవత్వం అంటే మనుషులతోని పని, మనిషికి మనిషితోని పని ఉంటుంది కదా. ఎక్కడున్నా నువ్వు అక్కడే ఉన్నావు, ఆ స్థలంలో ఉన్నప్పుడు నువ్వు వాళ్ళకి సహాయం చేయడానికి ఉపయోగపడాలి కదా. మనకి ఈ దేవుడు ఈ శరీరాన్ని ఇచ్చింది ఎందుకు? పరోపకారం ఇదం శరీరం అని చెప్పిండు, పరులకు ఉపకారం చేయడానికి. ఇప్పుడు నీ కోసం నువ్వు చేసుకునేది ఏముండదు, పరులకు ఉపకారం చేసినప్పుడే నువ్వు ఒక మానవుడిగా మంచి మనిషిగా గుర్తింపు పొందుతావు. అంతేగాని మానవ జన్మకు సార్థకత. నిజంగా ఇది ఈ సంఘటనలో అది బస్సు బాగాలేదు, ఆ యాజమాన్యం కూడా ఎంత దుర్మార్గంగా వ్యాపారం చేసుకుంటూ పైసల లాభాన్ని కోసము ఇంత దారుణమైన బస్సులను కూడా నడిపియడము, అవన్నీ అధికారుల తప్పొప్పులు అన్నీ ఉన్నాయండి. అన్నీ ఉన్నప్పటికీ కనీసం సంఘటన జరిగినప్పుడు అక్కడ ప్రత్యక్ష సాక్షులుగా ఉన్న వాళ్ళు ఈ విధంగా ప్రవర్తించడం అనేది ఇంకా చాలా బాధాకరం. ఎందుకంటే యజమానులు ఎక్కడనో ఉన్నారు, డ్రైవరు తప్పించుకోవడానికే చూస్తాడు. మరి ఆ అబ్బాయి ఇంకో విషయము ఇందులో మనం తెలుసుకోవాలి, ఇంత ఓవర్ స్పీడు ఇవి ఆర్టీఏ వాళ్ళు ఏం చూస్తారు, డబ్బులకు ఆశపడి ఇట్లాంటి వాళ్ళను వదిలేయడం. ఆ అర్ధరాత్రి రెండున్నర సమయంలో బైక్ మీద తిరగడం, మళ్ళీ తాగి తిరగడము, ఇదంతా ఏంటండి? యువత ఎంత మంచిగా ఉండాలి. ఒక స ఎవరికన్నా ఆపద కలిగితే ఒక పది మందికి సహాయం చేసే శక్తి ఉండి కలగాలి. కానీ అసలు ఆ దారుణానికి జ జరగడానికి కారణమే ఈ బైక్ అని తెలిసినప్పుడు ఇంకా చాలా బాధ అయింది. రెండు రకాలుగా కూడా దీన్ని చూస్తుంటే ఎటు వెళ్తున్నారు యువకులు? వాళ్లకు బండ్లు కొనిచ్చి చదివించి తల్లిదండ్రులు అన్నీ చేస్తే వాళ్ళు ఏదో బాగా తల్లి కుటుంబానికి సమాజానికి ఏదైనా ఉపయోగపడే పనులు చేయడానికి సిద్ధంగా ఉండాలి. కానీ వాళ్ళు చేసే అడ్డమైన పనులతోని ఇంకా పది మందిని చావుకు కారణమైండు. ఆ నాయన కూడా చనిపోయిండు అనుకోండి. అని ఏది ఏమైనా కానీ ఆ దారుణమైన సంఘటనలో చనిపోయిన వాళ్ళందరికీ కూడా ఆత్మశాంతి కలగాలి అని కోరుకుందాము. ఆ కుటుంబాలు ఎవరైనా మిగిలిన వాళ్ళు ఉంటే, పోగొట్టిన వాళ్ళు, పోగొట్టుకున్న వాళ్ళు ఎవరెవరో ఇంకా మనకు తెలుస్తూ ఉంటుంది. కానీ ఈ హఠాత్ సంఘటన జరిగినప్పుడు కోలుకోవడం ఎంత అనివార్యమైన విషయము మృత్యువు అని తెలిసినప్పటికీ మనం తట్టుకుని నిలబడడానికి కుటుంబ సభ్యులకు చాలా కష్టమండి. అందులో ఆ హర్ష అనే అబ్బాయి చెప్తున్నాడు, ఒక తల్లి పాపము తన పాపను రక్షించమని కోరుకుంటుందట, అద్దాల నుంచి కొడుతూ ఉంది కానీ ఆ అబ్బాయికి ఏం చేయాలో తెలియట్లేదు, అది ఎత్తుందట, కొట్ట రావట్లేదు. ఆయన చేసేపాటికి సహాయం చేసిండు. ఆయనకి ఏం చేయాలో తోచలేదు. ఇంతలో అవన్నీ బస్ట్ అయినాయి మంటలు. మంచి ఫుల్ ఎంజాయ్, ఏసీ ఉంటుంది, కర్టెన్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి, చెద్దర్లు ఉంటాయి, అన్నీ హాయిగా ఆనందంగా అనుకుంటాం. అందులో పడుకుంటే తెల్లారేసరికి వాళ్ళు శవాలుగా మిగిలిపోయినరు. బెంగళూరు చేరాల్సిన వాళ్ళు శవాలు అయిపోయినరు. అంటే మన జీవితం ఎంత గ్యారంటీ లేనిది, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ఉన్నంత కాలంలో మనము మంచిగా బతకాలి, నీతిగా బతకాలి, ఇతరులకు సహాయం చేయాలి. ఏమంటారు అని కోరుకుంది.